హాయ్ ఫ్రెండ్స్, ఇవి కస్తూరి గోళీలు అండి. ఇదివరకు నేను 2 వీడియోలు చేస్తాను. ఇంకా చాలామంది క్వశ్చన్స్ అడుగుతున్నారు, 6 నెలల లోపు ఉన్న పిల్లలకి వాడొచ్చా అని. అయితే 6 నెలల పిల్లలకైతే ఇది వాడకూడదండి. తల్లి ఫీడింగ్ అంటే పాలు ఇస్తుంది కాబట్టి తల్లి వేసుకోవాలి. అది వేసుకోవడం ఎలా అంటే తీవ్రతను బట్టి. మామూలుగా జలుబు ఉందంటే పూటకి 5 చొప్పున 2 పూటలు వేసుకోవాలి. అంటే రోజుకు 2 పూటలు, అలా 3 లేదా 5 రోజులు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే వేడి నీళ్ళు లేదా చాయ్, కాఫీ ఏదైనా తాగితే చాలా మంచిదండి. ఒక 10 సంవత్సరాలు ఉన్న వరకు అయితే పూటకి 5 చొప్పున వేసుకోవచ్చు. చాలా పెద్ద అంటే మన 20 దాటిన తర్వాత ఎక్కువ జలుబు ఉన్న వాళ్ళైతే పూటకి 25 చొప్పున కూడా వేసుకోవచ్చు. ఇంకా ఎక్కువ ఉందంటే తమలపాకులు పెట్టుకొని తిన్నా కూడా బాగుంటుందండి. ఖచ్చితంగా రోజుకు 2 పూటలు 3 లేదా 5 రోజులు వేసుకుంటేనే తగ్గుతుందండి. ఈ షార్ట్ వీడియోలో చెప్పడానికి చాలా ట్రై చేస్తున్నాను. ఒకవేళ తల్లి పాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉంటే వేరే ఏదైనా పాలలో రంగడించి కూడా వేయచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి మీరు వాడి చూడండి.